హాయ్ ఫ్రెండ్స్, సో ఈ వీడియోలో మనం మైక్రోసాఫ్ట్ Bing account అనేది ఎలా క్రియేట్ చేసుకోవాలి అనేది వీళ్ళు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, మనం ఏఐ ఇమేజెస్ కోసం మైక్రోసాఫ్ట్ Bing account అయితే కనుక యూజ్ చేస్తాం కదా. సో ఆ అకౌంట్ ఎలా క్రియేట్ చేయాలి ఇప్పుడు మీకు కంప్లీట్గా చూపిస్తా చూడండి. సో ఇప్పుడు మీరు బ్రౌజర్ అనేది ఓపెన్ చేసి ఇక్కడ సెర్చ్లో మీరు Microsoft dot Bing Microsoft dot Bing dot image creator అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేసి ఇక్కడ చూడండి, image creator from Microsoft design అనేసి వచ్చింది కదా. సో నీ యొక్క సైట్ లింక్ కూడా మీకు నా టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. అక్కడ క్లిక్ చేసుకుంటే ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఇమేజ్ క్రియేటర్ ఫ్రమ్ మైక్రోసాఫ్ట్ అనే డిజైనర్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకోండి. సో క్లిక్ చేసుకుంటే మైక్రోసాఫ్ట్ బింగ్ అనే సైట్ అయితే కనుక ఓపెన్ అయిపోయింది చూడండి ఈ విధంగా. సో మనం పైన ఏదైనా టెక్స్ట్ క్రియేట్ చేసుకొని ఇమేజ్ అనేది కనుక క్రియేట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ముందు మనం అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. ఇక్కడ జాయిన్ అండ్ క్రియేట్ అనే ఉంది కదా, ఆ జాయిన్ అండ్ క్రియేట్ మీద ట్యాప్ చేసుకుంటే మనం ఆల్రెడీ అకౌంట్ ఉంటే సైన్ ఇన్ ఆప్షన్ అయితే అడుగుతూ ఉంటుంది. మనకు ఆల్రెడీ అకౌంట్ లేదు కాబట్టి అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. ఇలా కింద నో అకౌంట్ అనేసి క్రియేట్ వన్ అనేసి ఉంది కదా, ఆ క్రియేట్ వన్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకోండి. సో ఆ క్రియేట్ వన్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకుంటే ఇక్కడ మన మెయిల్ అయితే కనుక అడుగుతూ ఉంటుంది. సో మీరు మీ యొక్క మెయిల్ ఐడి అయితే కనుక ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో అది మనం సైన్ అప్ అంటే అకౌంట్ క్రియేట్ చేస్తున్నాం కాబట్టి మనం మెయిల్ ఐడి ఇచ్చేసుకుని నెక్స్ట్ మీద ట్యాప్ చేసుకోండి. సో ట్యాప్ చేసుకున్నాక ఇక్కడ ఫస్ట్ నేమ్ లాస్ట్ నేమ్ అయితే అడుగుతూ ఉంటుంది. మీ యొక్క ఫస్ట్ నేమ్ అదేవిధంగా లాస్ట్ నేమ్ని ఎంటర్ చేసుకుని నెక్స్ట్ మీద ట్యాప్ చేసుకోండి. సో ట్యాప్ చేసుకున్నాక మీ యొక్క బర్త్డే డేట్ అయితే కనుక మెన్షన్ చేయండి అనేసి అడుగుతూ ఉంటుంది. మీ యొక్క బర్త్డే డేట్ని ఇక్కడ ఇచ్చుకున్న తర్వాతకి నెక్స్ట్ మీద ట్యాప్ చేసుకోండి. సో ట్యాప్ చేసుకుంటే మనం ఇందాక ఇచ్చిన మెయిల్కి ఒక వెరిఫికేషన్ కోడ్ అనేది వస్తుంది. ఆ కోడ్ మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి. సో ఈ యొక్క కోడ్ని కాపీ చేసుకొని సో డైరెక్ట్గా అక్కడ పేస్ట్ చేసుకోండి. సో నేను డైరెక్ట్గా ఆ కోడ్ని తీసుకొచ్చి మెయిల్కి వచ్చిన కోడ్ని ఇక్కడ పేస్ట్ చేసుకొని నెక్స్ట్ మీద ట్యాప్ చేయగానే మనకు మెయిల్ అనేది వెరిఫై అవుతుంది. సో ఈ విధంగా వెరిఫై అయిన తర్వాతకి నెక్స్ట్ మనకు చూడండి ఇక్కడ ఒక ఇమేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ నెక్స్ట్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకోండి. సో ట్యాప్ చేసుకుంటే మనకి ఇలా ఒక క్యాప్చా అయితే కనుక వస్తుంది. అక్కడ టూ ఫింగర్స్ అనేవి ఎటు సైడ్ అయితే ఉన్నాయో ఆ బైక్ను కూడా ఎగ్జాక్ట్గా అటు సైడ్ తిప్పాలన్నట్టు. అటు సైడ్ తిప్పినాక సబ్మిట్ మీద ట్యాప్ చేసుకుంటే మనకు ఆ క్యాప్చా అనేది కంప్లీట్ అవుతుంది. సో ఇలా క్యా క్యాప్చా అనేది కంప్లీట్ అయిపోయినాక మనకు ఆటోమేటిక్గా అది రీ రీడైరెక్ట్ అవుతుంది చూడండి ఇక్కడ. సో ఇలా రీడైరెక్ట్ అయిపోయి మనకు మళ్ళీ సేమ్ మైక్రోసాఫ్ట్ Bing account అనేది సో ఓపెన్ అవుతుంది చూడండి ఇలా. సో ఇక్కడ మనం జాయిన్ అండ్ క్రియేట్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకొని ఇక్కడ మీకు ఏ ఫోటో అయితే కావాలో అక్కడ మీరు ఇంగ్లీష్లో టైప్ చేసుకోండి పైన. సో మీకు ఏ టైప్ ఆఫ్ ఇమేజ్ కావాలో ఆ ఇమేజ్ని మీరు ఇక్కడ పైన టైప్ చేసుకోండి. సో నేను ఎగ్జాంపుల్ ఒక పేస్ట్ చేస్తాను చూడండి ఇక్కడ. సో ఇలా పేస్ట్ చేసుకున్నాక సో నేను అక్కడ నా పేరు రాస్తున్నాను. ఒక ఎయిటీన్ ఇయర్స్ గోల్డ్ అనేది శాండ్ మీద నా పేరు రాసినట్టుగా కావాలనేసి నేను ఇంగ్లీష్లో టైప్ చేశాను. సో టైప్ చేసుకున్నాక క్రియేట్ మీద ట్యాప్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఏఐ అనేది ఆ టెక్స్ట్ మొత్తం చదువుకొని సో నేను ఇచ్చిన అదంతా కూడా శాండ్లో ఒక అమ్మాయి నా పేరు రాస్తున్నట్టుగా వస్తుంది చూడండి ఇక్కడ. సో కింద మనకు ఏఐ అనేది ఆటోమేటిక్గా ఇమేజ్ని జనరేట్ చేస్తుంది. సో ఇవి మీకు నచ్చకపోతే మళ్ళీ క్రియేట్ మీద ట్యాప్ చేసుకుంటే మళ్ళీ డిఫరెంట్ ఇమేజ్ అయితే కనుక వస్తూ ఉంటాయి. సో నేను దీని గురించి ఒక వీడియో కూడా చేశాను ఆల్రెడీ. సో కావాలంటే ఆ వీడియో చూసుకోండి. సో ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.